మనం హైదరాబాద్లో ఉన్నాం. హైదరాబాద్లో ఒక ఏరియాలో గణేష్ మండపం పెట్టడానికి ఎవ్రీ ఇయర్ పెడతారు. దానికోసం వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే ఒక వ్యక్తి పేరు పవన్ జైన్. జైన్ అంటే అసలు మరి గ్రేట్ సాంప్రదాయం అది, చాలా అహింసతో కూడినటువంటి గొప్ప మార్గం అది. అతను చాలా రఫ్గా మాట్లాడుతూ అతను పర్మిషన్ తీసుకుంటేనే పెట్టాలి, ఒకవేళ పెడితే ST SC case పెడతాను, ఇలాంటివి ఏదేదో అతను మాట్లాడుతున్నాడు. మనం అతనితో గొడవ పెట్టుకోవద్దు, కానీ అతన్ని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత అయితే మనకుంది. ఈ విషయంలో రాష్ట్రీయ వానర సేన కేశవరెడ్డి గారు గట్టిగా పనిచేస్తున్నారు. బహుశా అతను గొర్రె అయి ఉండొచ్చు, లేదా సెక్యులర్ అయి ఉండొచ్చు. అతని నెంబర్ ఇక్కడ ఉంది. మనం
పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పెడుతున్నాం కదా, అక్కడనే పెడతాం వినాయకుడిని. పెడతాం కదా, బరాబర్ అక్కడనే పెడతామండి. తప్పేముందన్నా? ప్రతి సంవత్సరం అక్కడనే పూజలు జరుగుతాయి, ఈ సంవత్సరం కూడా అక్కడనే పూజలు జరుగుతాయి.
చూద్దాం, పెట్టు పెట్టు పెట్టు, నా ఇల్లు కొనేసి, నా ఇల్లు కొనేసి పెట్టి నా.
బరాబర్ పెడతామండి.
సో ఇలాగా చూద్దాం పెట్టు అనే స్థితిలో అతను మాట్లాడుతున్నాడు. రోజుకి మనకు అక్కర్లేనిది చాలాసార్లు వినపడినా కూడా అతను మాట్లాడు. అతని ఇంటి పక్కన ఏదైనా ఒక గుడ్డ కప్పితే వాడు మాట్లాడు, మనం కూడా మాట్లాడం. సో మన ధర్మం విషయంలో మనం రెస్పాండ్ అవ్వకపోతే ఇలాంటి జాంబీస్ తయారవుతారు. అందుకని అతని నెంబరు చెప్తాను. అందంగా మాట్లాడి అతన్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేయండి. 89710, sorry, 7989719406, 7989719406. ప్రయత్నం చేయండి, ఎడ్యుకేట్ చేయండి, మూర్ఖత్వం నుంచి అతను బయటకు వచ్చేలా చేయండి. జై గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా జై శ్రీరామ్. Thank you. మంచి.